Welcome to our channel. Pakistan Afghanistan సరిహద్దుల్లో జరిగిన ఘోరమైన హింస నేపథ్యంలో ఇరు దేశాలు బుధవారం సాయంత్రం 48 గంటల కాల్పుల విరమణకు అంటే సీజ్ ఫైర్కు అంగీకరించాయి. అయితే ఇప్పటికే ఈ ఘర్షణల్లో రెండు వైపులా కూడా డజన్ల కొద్దీ అమాయకపు ప్రజలు మరణించినట్లుగా తెలుస్తోంది. ఆఫ్ఘనిస్తానే కాల్పుల విరమణ కోరిందని పాకిస్తాన్ పేర్కొనగా దీనిపై ఇంకా ఆఫ్ఘనిస్తాన్ మాత్రం స్పందించలేదు. ఆఫ్ఘనిస్తాన్ భూభాగంలో ఉగ్రవాదులకు ఆశ్రయం ఇస్తున్నారని పాకిస్తాన్ ఆరోపిస్తుంది. అయితే ఈ ఆరోపణలు మాత్రం ఆఫ్ఘనిస్తాన్ చాలా తీవ్రంగా ఖండించిన నేపథ్యం అయితే ఉంది. అయితే ఇటీవల పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ మధ్య తీవ్రమైనటువంటి ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. ఈ విషయం మనందరికీ కూడా తెలుసు. రెండు దేశాల సరిహద్దుల్లో కూడా కాల్పులు జరిగాయి. రెండు వైపులా కూడా తీవ్రంగా ప్రాణ నష్టం సంభవించింది, ఆస్తి నష్టం కూడా సంభవించినట్లుగా మనకి సమాచారం అందుతోంది. పాక్ ఆఫ్ఘాన్ మధ్య తలెత్తిన ఈ సరిహద్దు ఘర్షణల్లో డజన్ల కొద్దీ అమాయకపు ప్రజలు మరణించినట్లుగా కూడా వార్తలు వచ్చాయి. అయితే ఇదే సమయంలో అనేక మంది గాయపడ్డట్లు కూడా వెల్లడైంది. అయితే ఈ ఘర్షణలు తలెత్తిన 24 గంటల తర్వాత పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ దేశాలు సీజ్ ఫైర్కు ప్రస్తుతానికి కొన్ని చర్చలు జరిగిన తరువాత అంగీకరించాయని చెప్పి వార్తలు వస్తున్నాయి. బుధవారం సాయంత్రం అంటే సరిగ్గా నిన్నటి నుంచి ఈ 48 గంటల పాటు కాల్పులు జరిగాయి కదా. సో ఈ కాల్పుల విరమణ అమల్లోకి రానుంది. సో అంటే ఇంకా బుధ, గురు, శుక్ర అంటే ఇంకొక శుక్రవారం సాయంత్రం నుంచి సో ఈ సీజ్ ఫైర్ అమల్లోకి రానుందని చెప్పి అయితే ఒక్క సోర్స్ చెబుతోంది. బుధవారం సాయంత్రం 6 గంటల నుంచి ఈ కాల్పుల విరమణ అమల్లోకి వచ్చేసింది అని చెప్పి కొన్ని సంబంధిత వర్గాలైతే వెల్లడించే పరిస్థితి అయితే మరి ఇప్పటికి ఉంది. సో ఇంకా నిజానిజాలు అయితే తెలియరావాల్సి ఉంది. పాకిస్తాన్ విడుదల చేసినటువంటి ఒక అనౌన్స్మెంట్ అంటే ప్రకటన ప్రకారం ప్రస్తుతం తలెత్తిన పరిస్థితి చాలా చాలా క్లిష్టతరమైంది, సంక్లిష్టమైంది. అయినప్పటికీ ఈ సమస్యకు సానుకూలమైనటువంటి పరిష్కారం కనుగొనడానికి తగినటువంటి దౌత్య చర్చల ద్వారా కూడా ఇరుపక్షాలు చిత్తశుద్ధితో ప్రయత్నిస్తున్నాయి అని చెప్పి మాత్రం ఒకవైపు నుంచి తెలుపుకొస్తుంది పాకిస్తాన్. సో ఈ కాల్పుల విరమణ ప్రతిపాదనను ఆఫ్ఘనిస్తాన్ తీసుకొచ్చిందని, అయితే దానికి స్పందించినటువంటి పాకిస్తాన్ ఇక సరేనని చెప్పి ఆ సీజ్ఫైర్కి ఒప్పుకుందని చెప్పి పాకిస్తాన్ పేర్కొంటూ వస్తుంది. అయితే తాలిబాన్ల పాలనలో ఉన్న ఆఫ్ఘనిస్తాన్ మాత్రం కాల్పుల విరమణపై కానీ అంటే సీజ్ఫైర్పై కానీ లేదా దాన్ని ఎవరు కోరారనే దానిపై ఇప్పటి వరకు ఎలాంటి అఫీషియల్ అనౌన్స్మెంట్ అంటే అధికారిక ప్రకటన కూడా చేయలేదని చెప్పి మనకి సమాచారం అందుతోంది. సో ఆఫ్ఘనిస్తాన్ పాకిస్తాన్ సరిహద్దుల్లో జరిగిన ఈ హింస ఏదైతే ఉందో అది ఇటీవలి సంవత్సరాల్లో రెండు దేశాల మధ్య కూడా జరిగిన అత్యంత ఘోరమైనటువంటి ఒక ఇన్సిడెంట్గా నిలిచిపోయింది. సరిహద్దుల్లో జరిగినటువంటి సైనిక ఆపరేషన్లలో డజన్ల కొద్దీ ఆఫ్ఘాన్ భద్రతా దళాలు, మిలిటెంట్లను తాము హతమార్చినట్లు పాకిస్తాన్ వెల్లడించింది. అలాగే రెచ్చగొట్టని దాడులను తిప్పికొడుతూ ట్యాంకులు, సైనిక పోస్టులను కూడా ధ్వంసం చేశామని తెలుపుతున్నారు. అయితే పాకిస్తాన్ చేసినటువంటి ఈ యొక్క ఆర్గ్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో వీటికి పూర్తి విరుద్ధంగా తాలిబాన్ ప్రభుత్వం మాత్రం ఒక అనౌన్స్మెంట్ చేసింది, ఒక ప్రకటన విడుదల చేసింది. పాకిస్తాన్లోని దక్షిణ కాందహార్ సరిహద్దు ప్రాంతంలో పాక్ దళాలు జరిపిన దాడుల్లో 12 మంది పౌరులు ఇప్పటికే మరణించినట్లుగా తెలుపుతోంది. ఈ దాడుల్లో 100 మందికి పైగా గాయాల పాలయ్యాయని ఆరోపిస్తుంది కూడా. అయితే దీనికి ప్రతీకారంగా పాక్ ఆర్మీ సరిహద్దు అవుట్ పోస్ట్ను ధ్వంసం చేసి ఒక శత్రుయుద్ధ ట్యాంక్ను స్వాధీనం చేసుకున్నట్లుగా కూడా తాలిబాన్ ప్రధాన ప్రతినిధి జబీహుల్లా ముజాహిద్ అనే వ్యక్తి వెల్లడించారు. సో పాకిస్తాన్పై ఉగ్రవాద దాడులు చేస్తున్న మిలిటెంట్లకు ఆఫ్ఘనిస్తాన్ మద్దతు ఇస్తోందని, మరీ ముఖ్యంగా తెహ్రీక్ ఏ తాలిబాన్ పాకిస్తాన్ వంటి సంస్థలకు ఆఫ్ఘనిస్తాన్ ఆశ్రయం ఇస్తోందని పాకిస్తాన్ ఆరోపిస్తోంది. అదే అక్కస్తో దాడులు కూడా పాల్పడుతోందని చెప్పి కూడా కొన్ని ఆరోపణలు అయితే వినిపిస్తున్నాయి. అయితే 2021లో ఆఫ్ఘనిస్తాన్లో తాలిబాన్లు అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా ఈ దాడులు మరింతగా పెరిగాయని పాకిస్తాన్ ఇప్పుడు తీవ్రంగా వాదిస్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే పాకిస్తాన్ చేస్తున్నటువంటి ఈ ఆరోపణలను ఆఫ్ఘనిస్తాన్ చాలా తీవ్రంగా ఖండిస్తోంది. గత వారం భారత్లో పర్యటించిన ఆఫ్ఘనిస్తాన్ విదేశాంగ మంత్రి అమీర్ ఖాన్ ముత్తకి ఇతర దేశాలపై దాడులకు ఉపయోగించకుండా తమ భూభాగాన్ని తాలిబాన్ ప్రభుత్వం అడ్డుకుంటోందని చాలా స్పష్టంగా పేర్కొనడం జరిగింది. సో మరి చూద్దాం, ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్ పాకిస్తాన్ల మధ్య సరిహద్దు పరిస్థితి మరింత తీవ్రతరం అవుతుందా, లేదంటే ఈ సీజ్ ఫైర్ పర్మనెంట్గా కొనసాగుతుందా అనేది మాత్రం మనం వేచి చూడాలి. సో మరిన్ని ఇంటర్నేషనల్ అప్డేట్స్ కోసం always stay click down our channel. Thank you.